నంద్యాల పట్టణంలోని 1 టౌన్ ఏరియాలో వివిధ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి ప్రజలకు అసౌకర్యం కలిగించుచున్న ఇద్దరు వ్యక్తులను నంద్యాల 1 టౌన్ ఇన్స్పెక్టర్ బివి చలపతి వారి సిబ్బందిచే అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి కోర్టు నందు ఛార్జిషీట్ దాఖలు చేసి నంద్యాల సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ రాంభూపాల్ రెడ్డి ముందు హాజరుపరచగా సదరు జడ్జి ముద్దాయిలకు ఒక్కొక్కరికి 7 రోజుల జైలు శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.